శ్రీమన్మహాగణాధిపతయే నమః. మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క ఈశ్వరుని ఒక్కసారి స్మరణ చేసుకుందాం. గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియ మదంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి పర్వదినాన మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. ఓం నమః శివాయ అనేది శివ పంచాక్షరి మంత్రం అయితే, యోగ పంచాక్షరి మంత్రం ఓం అరుణాచల శివ. ఎవరి జీవితంలో అయితే ఈ యొక్క అరుణాచల శివ అనే మంత్రాన్ని ప్రతినిత్యము స్మరణ చేసుకుంటారో ఆ రుణం అంటారు. రుణం అంటే అప్పు, అంటే పూర్వజన్మకు సంబంధించినవి. అరుణం అంటే పూర్వజన్మకు సంబంధించినవి ఏదైనా కూడా దోషాన్ని పోగొట్టుకోవడము, ఈశ్వరానుగ్రహంతో మోక్షాన్ని పొందడం. ఎటువంటి అంటే పునర్జన్మ నజాయతే అంటారు. మరలా జన్మ లేని జీవితాన్ని పొందాలి అని అంటే ఒక్క ఈశ్వరానుగ్రహంతో మాత్రమే పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ప్రతి నెలలో మాస శివరాత్రి పేరుతో నెలకొక శివరాత్రిగా మనం ఈశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. అటువంటి సందర్భంలో మాఘమాసంలో బహుళపక్షంలో ఈ యొక్క చతుర్దశి తిథిని మహాశివరాత్రి అంటారు. ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన ఎవరైతే పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉపవాస నియమాలను పాటిస్తూ బిల్వదళాలతో అర్చన చేస్తూ జాగరణ రూపంలో శివనామాన్ని జపిస్తూ ఎవరైతే తరిస్తారో వారికి ఈశ్వరానుగ్రహంతో ఈ యొక్క భూమి మీద అనేక రకాల భోగభాగ్యాలను అనుభవించే జీవితాన్నే కాకుండా వారి యొక్క చివరి దశలో ఈశ్వరానుగ్రహంతో మోక్ష ప్రాప్తిని పొందడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శివపురాణంలో విశేషంగా తెలియజేయబడింది. అటువంటి మహాశివపురాణంలో మనకు తెలుసుకోవాల్సిన అంశాలలో ఈశ్వరుణ్ణి ఆరాధించే విధానంలో అనేక రకాల ద్రవ్యాలతో అభిషేకించి స్వామివారి దివ్య ఆశీస్సులు సంపూర్ణంగా పొందుతూ ఉంటారు. అటువంటి సందర్భంలో ఈశ్వరునికి అన్నంతో అభిషేకం చేసి స్వామివారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. అన్నాభిషేకం పేరుతో మిడ్ నైట్లో ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన ఈశ్వరుని యొక్క శివ కళ్యాణానికి సంబంధించిన విశేషమైన కథను తెలుసుకొని జాగరణ రూపంలో స్వామివారి దివ్యనామాన్ని స్మరణ చేస్తూ ఎవరైతే ఈ యొక్క అభిషేక దర్శనాన్ని చేసుకుంటారో వారికి శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందనేది మనకు శాస్త్రం వివరంగా తెలియజేసింది. ఈశ్వరునికి సంబంధించి అభిషేకించే ద్రవ్యాలకు ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత తెలియజేయబడింది. ఎవరి జీవితంలో అయితే ఆరోగ్యరీత్యా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు ఈశ్వరుణ్ణి ఆవు పెరుగుతో కనుక అభిషేకించినట్లయితే సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందడం జరుగుతుంది. ఎవరి కుటుంబంలో అయితే శుభ కార్యక్రమాలు జరగట్లేదనో లేదా శుభ కార్యక్రమాలన్నీ వాయిదా పడుతున్నాయని బాధపడుతున్నారో అటువంటి వారు ఆవు పాలతో కనుక ఈశ్వరుణ్ణి అభిషేకించి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతున్నవారు లేదా వ్యాపార రీత్యా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతున్నవారు ఆ పరమేశ్వరుణ్ణి తేనెతో అభిషేకించి మనసులో ఉన్న కోరికను కనుక స్వామివారికి కనుక తెలుపుకున్నట్లయితే ఆ బోలాశంకరుడు వారి యొక్క కోరికను సత్వరమే తీరుస్తాడనేది మనకు వివరంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా చెరుకు రసంతో కనుక స్వామివారికి అభిషేకం కనుక చేసినట్లయితే ఉద్యోగంలో ప్రమోషన్స్, అదేవిధంగా ఉన్నతమైన జీవితానికి సంబంధించి ఎదురు చూస్తున్న వాళ్ళకు చక్కని అవకాశాలు కల్పించబడతాయి. ప్రత్యేకంగా ఈశ్వరునికి సంబంధించి అభిషేక ద్రవ్యాలలో అన్నంతో శివలింగాన్ని తయారు చేసి తేనెతో గనక అభిషేకించినట్లయితే సర్వ మనోవాంఛా ఫలసిద్ధి లభిస్తుంది. వారి వారి జీవితాలకు సంబంధించి ఏదైతే కోరుకుంటున్నారో అవి ఇళ్లలోనే అంటే వారి యొక్క జీవిత విధానంలో సంపూర్ణమైన ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా వంశపారంపర్య దోషాలు తొలగిపోవడానికి సైకతలింగం, ఒక మట్టితో శివలింగాన్ని తయారు చేసి మృత్తికాలింగంగా స్వామివారిని కొలుస్తూ శివనామ పంచాక్షరి మంత్రంతో ఓం నమః శివాయ అని కానీ లేదా యోగ పంచాక్షరి అయిన ఓం అరుణాచల శివ అనే మంత్రంతో కనుక స్వామివారిని ఆరాధిస్తూ అభిషేకించినట్లయితే వారికి వారి కుటుంబాలకు వంశపారంపర్యంగా ఏర్పడిన దోషాలన్నీ తొలగిపోయి ఈ యొక్క జన్మలో వారు అనుభవించవలసిన గొప్ప జీవితాన్ని అతి శీఘ్రమే పొందడానికి ఈశ్వరానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఒక్కొక్క అభిషేకానికి, ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత ఎలా అయితే ఉందో ఈశ్వరుణ్ణి మనం సంపూర్ణంగా ధ్యానించుకోగలిగితే ఆయన యొక్క అనుగ్రహాన్ని ఎవరైనా కూడా పొందవచ్చు అన్న అంశాన్ని మనం తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ యొక్క శివరాత్రి మహాపర్వదినాన ఉపవాస నియమాలు అనుసరిస్తూ జాగరణ సమయంలో ఈశ్వరుణ్ణి ఆరాధిస్తూ స్వామివారి దివ్యనామాన్ని పంచాక్షరి మంత్ర రూపంలో కనుక పఠించినట్లయితే సర్వ మనోవాక్కాయ సిద్ధి లభిస్తుంది అనేది మనకు శాస్త్రం శివపురాణం వివరంగా తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి సంపూర్ణంగా బయటపడడానికి ఏదైనా ఒక మహత్తరమైన వ్రతం కానీ పూజా విధానం కానీ ఉంది అని అంటే మహాశివరాత్రి నాడు ఆచరించే జాగరణ మరియు ఉపవాస నియమాలలో మనం పొందడానికి అవకాశం ఉంది. నకార్తీక సమోమాస అన్నట్లు ఈ యొక్క మాఘమాసము పరమేశ్వరుణ్ణి అదేవిధంగా విష్ణు భగవంతుణ్ణి ఆరాధించడానికి అత్యద్భుతమైన మాసంగా మనకు తెలియజేయబడింది. హరిహరులను ఏకకాలంలో ఆరాధించడానికి ఇది అత్యద్భుతమైన మాసంగా మనకు తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క మాఘమాసంలో తెల్లవారుజామున లేచి మాఘస్నానాలు ఆచరిస్తూ శివరాత్రి సమయం వరకు స్వామివారిని దివ్యనామాన్ని స్మరణ చేసుకుంటూ ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన స్వామివారిని విశేషంగా పూజిస్తూ ఉపవాస నియమాలు పాటించి జాగరణ సమయంలో స్వామివారి దివ్యనామాన్ని స్మరణ చేసుకుంటూ ఎవరైతే కాలాన్ని గడుపుతారో వారికి విశేషమైన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. అదేవిధంగా బిల్వార్చనకు సంబంధించి బిల్వ దళాలతో స్వామివారిని అర్చించినట్లయితే ఏకబిల్వం శివార్పణం, ఒక బిల్వపత్రాన్ని ఈశ్వరుడికి సమర్పించినంతనే 3 జన్మల పాపాలు తొలగిపోతాయని మనకు బిల్వాష్టకంలో వివరంగా తెలియజేయబడింది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటారు. త్రిదళం త్రిగుణాకారం, ఇది 3 కోణాలకు సంకేతంగా ఉంటుంది. త్రిదళం ఒకే రెమ్మకు 3 ఆకులు కలిగిన ఒక పత్రము, దీన్ని బిల్వపత్రం అని అంటారు. ఇది త్రిదళం త్రిగుణాకారం. త్రినేత్రంచ త్రియాయుధం, ఇది ముక్కంటికి సంకేతంగా త్రినేత్రంచ త్రియాయుధం, ఈశ్వరుని యొక్క త్రిశూలంలో 3 శూలాలుగా ఉంటుంది. దానికి సంకేతంగా దీన్ని త్రియాయుధం అనే పేరుతో కొనియాడబడడం జరిగింది. త్రిజన్మ పాప సంహారం, 3 జన్మల పాపాలను పోగొడుతుంది. ఏ సందర్భంలో? ఏకబిల్వం శివార్పణం, ఒక్క బిల్వపత్రాన్ని ఆ పరమేశ్వరునికి భక్తితో సమర్పించినంత మాత్రానే మనకు 3 జన్మల పాపాలు తొలగిపోతాయనేది విశేషంగా తెలియజేయబడింది. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన భక్తి శ్రద్ధలతో ఈశ్వరుణ్ణి వేడుకొని ప్రతి ఒక్కరి జీవితంలో కోరుకున్న జీవితాన్ని సంపూర్ణంగా పొందాలని, ఆ ఈశ్వరానుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.